Medchal జిల్లా మచ్చబొల్లారంలోని డంపింగ్ యార్డ్ను ఎత్తివేయాలంటూ Malkajgiri MLA Marri Rajasekhar Reddy చెత్తలో కూర్చొని ధర్నా చేశారు. పరిసర కాలనీ వాసులు ఆయనకు మద్దతు తెలిపారు. ధర్నా విరమించాలని పోలీసులు కోరినా పట్టించుకోకుండా సుమారు 2 గంటల పాటు దుర్వాసనను భరిస్తూ ఆయన అక్కడే బైఠాయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో దాత వెంకట్రెడ్డి 15 ఎకరాల భూమిని శ్మశానం కోసం ఇచ్చారని, ఆ స్థలాన్ని డంపింగ్ యార్డుగా మార్చడంతో కాలుష్యం పెరిగి ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డ్ ప్రాంతంలో కొందరు నిర్మాణాలు చేపడుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదన్నారు. సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని స్థానికులకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
Dumping yard! Dumping yard! Dumping yard! Dumping yard! Alwal DC! Alwal DC! Alwal.
నా కేటీఆర్ అన్న అడుగుతా అన్నాడు అసెంబ్లీలో. ఉంది ఇప్పుడు ఇట్లా మనగాడు బయలుదేరాడు. కేటీఆర్ తాగైతే బిడ్డ.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
మేడ్చల్ జిల్లా మచ్చబొల్లారంలోని డంపింగ్ యార్డ్ను ఎత్తివేయాలంటూ Malkajgiri MLA Marri Rajasekhar Reddy చెత్తలో కూర్చొని ధర్నా చేశారు. పరిసర కాలనీ వాసులు ఆయనకు మద్దతు తెలిపారు. ధర్నా విరమించాలని పోలీసులు కోరినా పట్టించుకోకుండా సుమారు 2 గంటల పాటు దుర్వాసనను భరిస్తూ ఆయన అక్కడే బైఠాయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో దాత వెంకట్రెడ్డి 15 ఎకరాల భూమిని శ్మశానం కోసం ఇచ్చారని, ఆ స్థలాన్ని డంపింగ్ యార్డుగా మార్చడంతో కాలుష్యం పెరిగి ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డ్ ప్రాంతంలో కొందరు నిర్మాణాలు చేపడుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదన్నారు. సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని స్థానికులకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
Dumping yard! Dumping yard! Dumping yard! Dumping yard! Alwal DC! Alwal DC! Alwal.
నా కేటీఆర్ అన్న అడుగుతా అన్నాడు అసెంబ్లీలో. ఉంది ఇప్పుడు ఇట్లా మనగాడు బయలుదేరాడు. కేటీఆర్ తాగైతే బిడ్డ.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.